హలో ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్ స్పెషల్ వచ్చేసి చాపల వేపుడు, అలాగే దీనికి కాంబినేషన్గా టమోటా రసం చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఈ కాంబినేషన్ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి. సో నేను ఎలా చేసుకుంటానో మీతో కూడా షేర్ చేస్తాను. మనకి చాపల వేపుడు కోసం ఇలా చేపలు మిడిల్ ముక్క అయితేనే బాగుంటుంది. సో ఇందులోకి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అరచక్క నిమ్మరసం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, ఇంతేనండి. ఇవన్నీ కూడా మంచిగా కలుపుకోవాలి. మనం తీసుకున్న చేపల్ని బట్టి ఈ ఉప్పు కారాలు అనేవి అడ్జస్ట్ చేసుకుని తీసుకోవాలి. నేను ఇక్కడ ఐదు చేప ముక్కలు తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా ఇలా పేస్ట్ని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇలా మ్యారినేట్ చేసిన ఈ యొక్క పేస్ట్ని వన్ బై వన్ ఫిషెస్ అన్నిటికీ చక్కగా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇంకా మనం బియ్యం పిండి, కార్న్ఫ్లవర్ ఇలాంటివి ఏమీ యూజ్ చేయం. సింపుల్గా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పక్కా రెస్టారెంట్ స్టైల్లా అనిపిస్తుంది అనమాట. సో ఇలా మ్యారినేట్ చేసి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. అవకాశం ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. సో నేను పది నిమిషాలు పక్కన ఉంచాక స్టవ్ మీద ఇలా మనం దోశలు వేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, ఇందులోకి మనకి చేపలకి తగ్గట్టుగా తగినంత ఆయిల్ వేసుకొని లైట్గా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వన్ బై వన్ చేప ముక్కల్ని ఈ ప్యాన్ పైన వేసుకోవాలి. చూసారు కదా, మనం చేప ముక్కలు వేయగానే ఆయిల్ అనేది ఈ విధంగా ఉండాలి. ఎక్కువ హీట్ అవ్వకూడదు, అలాగని మరీ హీట్ తక్కువగా ఉండకూడదు అనమాట. ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఈ విధంగా అంతా లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా రెండు వైపులు మనం వేపుకున్నట్లయితే ఈ తవా ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. సో మనం ఇలా కొంచెం ఆయిల్తో మనం ఫ్రై చేసుకుంటే ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదు, చాలా బాగుంటుంది ఈ చాపల వేపుడు. మీరు కూడా ఈ వేళ ఒక్కసారి ట్రై చేసి చూడండి. మేము మా ఇంట్లో ఎప్పుడు చేపలు ఫ్రై చేసుకున్నా ఇట్లాగే చేసుకుంటామండి. డీప్ ఫ్రైయే చేయమన్నమాట, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా యూజ్ అవుతుంది. మళ్ళీ ఈ చేపలు వేపిన ఆయిల్ మనకి యూజ్ అవ్వదు కనుక ఇలా చేసుకున్నారంటే రెండు వైపులా కూడా చక్కగా వేగి చేపల వేపుడు చూసారా ఎంత యమ్మీగా ఉందో. సో మీరు కూడా ఇదే వేలో చేపల వేపుడిని ఈసారి చేపలు తెచ్చుకున్నప్పుడు తప్పకుండా ట్రై చేయండి. సో దీనికి కాంబినేషన్గా నేను ఫస్ట్ ఆల్రెడీ మీకు టమోటా రసం చేశానని చెప్పాను కదా. సో ఇలా మనం ఆయిల్ పీల్చకుండా ఒక టిష్యూ పేపర్ మీద చేపల వేపుడు కంప్లీట్ అయిపోయినాక ఈ విధంగా పెట్టుకున్నట్లయితే తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి టమోటా రసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేస్తారనమాట. సో న్యూ మ్యారీడ్ అయిన వాళ్ళు కూడా ఇలా టమోటా రసం నేర్చుకున్నారంటే ఇంట్లో వాళ్ళు ఫిదా అవ్వాల్సిందే అండి. సో చూసారు కదా, నాలుగు టమోటాలని ఇలా తీసుకొని మధ్యలో ఈ విధంగా ప్లస్ మార్క్ లాగా మనం ఘాట్లు పెట్టుకోవాలన్నమాట ఫస్ట్. సో ఎవరైనా కానీ ఈ వేలో చేశారంటే టమాటా రసం టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమంటారనమాట, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసేయండి మీరు కూడా. చూసారు కదా, ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లోకి కొన్ని వాటర్ తీసుకొని వాటర్లోకి ఈ టమోటాలను వన్ బై వన్ మనం వేసుకోవాలన్నమాట. వీటిని మంచిగా ఉడికించుకోవాలి. ఎంతవరకు ఉడికించుకోవాలి అంటే మనకి పైనున్న టమోటా పొట్టు అనేది సపరేట్ అవుతుంది చూసారా. ఈ విధంగా ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మంచిగా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోతాయి. మనం అట్లా ఒక గెరిటతో వన్ బై వన్ తీసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకుని ఇప్పుడు దానిపైనున్న పీల్ అనేది ఇప్పుడు సపరేట్ చేసేసుకుందాము. సో చూసారు కదా, ఇట్లా మనం ఆ వాటర్ని కూడా వేస్ట్ చేయకూడదు. టమోటా రసం చేసేటప్పుడు ఆ వాటర్ని కూడా మనం యూజ్ చేస్తాము, ఓకేనా. ఇలా టమోటాలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొంచెం హీట్ తగ్గాక పైనున్న ఈ టమోటా పీల్ అనేది ఉంది కదా, అది తీసేసేయాలన్నమాట. ఇలా మొత్తాన్ని చక్కగా రిమూవ్ చేసేసుకొని మనకి చాపర్ కానీ మిక్సర్ జార్ కానీ ఇంట్లో అన్ని అవైలబుల్గా ఏది అవైలబుల్గా ఉంటే అందులోకి ఈ టమోటాలన్నీ వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా టమోటా ప్యూరీని రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ మా ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఈ చాపర్లోకి వేసుకుంటున్నాను. ఈ ఫోర్ టమోటాస్ని వేసుకొని మంచిగా చాప్ చేసుకున్నట్లయితే చక్కగా ప్యూరీ అనేది మన్ మంచిగా రెడీ అయిపోతుంది. చూసేయండి మీరు కూడా. ఈ విధంగా చక్కగా మనకి మెత్తగా ప్యూరీలా రెడీ అవుతుందన్నమాట. మీరు కావాలి అనుకుంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. ఎలాంటి వాటర్ అనేది అస్సలు వేయకూడదు. చక్కగా ఈ విధంగా వేసుకొని రెడీగా పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక టమోటా రసం చేసుకోవడానికి ఒక కడాయి పెట్టేసుకుని ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చనగపప్పు వేసుకుని కొంచెం వేగాక ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కచ్చాపచ్చ దంచిన వెల్లుల్లిపాయలు వేసుకుని మంచిగా ఈ వెల్లుల్లిపాయలు మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాక ఇందులో టేస్ట్కి తగ్గ ఉప్పు, లైట్గా చిటికెడు పసుపు, కొంచెం ఇంగువ వేసుకుని ఓసారి ఫ్రై చేసిన తర్వాత ఈ టమోటా ప్యూరీ అంతా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ తర్వాత ఇందులోకి మనకి టమోటా రసం ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో వాటర్ వేసుకొని బాగా మరిగించేసుకొని లాస్ట్లో కొద్దిగంత కొత్తిమీర యాడ్ చేసుకున్నారంటే టేస్ట్ ఎక్సలెంట్ ఉంటుంది. సో మనకి టమోటా రసం కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లో ఈ టమోటా రసం పక్కనే ఫిష్ ఫ్రై, చాపల వేపుడు పెట్టుకున్నారంటే ఎక్సలెంట్గా ఉంటుంది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి ఈ కాంబినేషన్.